ఇలాంటి ప్రజలకు ఉపయోగపడేటటువంటివి ఏకపక్షంగా ఇందులో కౌన్సిల్ అనేటువంటి పెట్టడం కూడా మంచిది కాదు. ఎందుకంటే స్పోర్ట్స్ ని మన జీవీఎంసీ ఎంకరేజ్ చేయాలి. ఈ రేట్లు అనేటువంటి డిస్కరేజ్ చేసేదాను బాగా డబ్బులు ఉండేటటువంటి వాళ్ళకి ఈ ఇన్ఫ్రాస్ట్రక్చర్ కూడా హ్యాండ్ ఓవర్ చేసేలాగా ఉన్నాయి. ఇది సరైనటువంటిది కాదు. ఇందాక గౌరవ సభ్యులు కూడా ఇందాక చెప్పారు, ఎంఈపీలో ఇరవై ఐదు కోట్ల రూపాయలు పెట్టి పెట్టినటువంటి స్పోర్ట్స్ కాంప్లెక్స్ ఈ రోజు సాధారణమైనటువంటి వాళ్ళు, మిడిల్ క్లాస్ వాళ్ళు లోపల ఎంటర్ అవడానికి అవకాశం లేకుండా చేశారు. దాన్ని రివ్యూ చేయాలి. అగ్రిమెంట్ కు ఒప్పందానికి భిన్నంగా కూడా రేట్లు పెట్టి వసూలు చేస్తున్నారు. ఒకటి, ఆఖరికి ఆర్కే బీచ్ లో ఉండేటటువంటి స్విమ్మింగ్ పూల్, అందులో ముప్పై అక్కడ ఉండే వర్కర్స్ కానీ లేకపోతే మనం ఇచ్చినటువంటి నిబంధనలకు విరుద్ధంగా చేస్తున్నారు. అక్కడ దాన్ని రద్దు చేయమని ఇటువంటి గత కౌన్సిల్ లో అందరూ కూడా కోరారు. కానీ వచ్చే కౌ- వచ్చే వెంటనే మీరైనా ఇటువంటి వాటికి సంబంధించి ఫ్లోర్ లీడర్లతోటి వెంటనే ఒక కమిటీ వేసి ఇటువంటి ప్రజా ప్రయోజనాలకు ఉపయోగపడేటటువంటి వాటి మీద ఒక నిర్ణయం చేసుకొని వచ్చే కౌన్సిల్లో అటువంటి రద్దు చేయాల్సింది ఏమిటి, డబ్బులు తగ్గించాల్సింది ఏమిటి, బెటర్ గా సర్వీసులు అనేటువంటివి ప్రజలకు అందించడానికి ఎటువంటి రేట్లు ఉండాలి, రేట్లు లేకుండా ఉండాల్సిన ఏమిటి అనేటువంటి క్లాసిఫికేషన్ చేయాలని, అంతదాకా దీన్ని వాయిదా వేయాలనేటువంటిది మా యొక్క పార్టీ యొక్క విజ్ఞప్తి.
ఉషశ్రీ గారు.